గోంగూర పచ్చడి అంటే అస్సలు ఇష్టం లేని వారు ఉండరు కదండి. అటువంటి గోంగూర పచ్చడిని కమ్మగా ఇంకా రుచిగా చేయాలంటే ఇలా ట్రై చేయండి. Welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. ఇలా గనక చేశారంటే ప్లేట్లో ఉన్న రైస్ మొత్తం ఖాళీ అయిపోవాల్సిందే. ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన బౌల్ పెట్టిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు ధనియాలు, 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర వేసుకొని లైట్గా ఒక నిమిషం పాటు అలా వేయించండి. అలా వేయించిన తర్వాత ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ముందుగానే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇవి కొంచెం దోరగా వేయించిన తర్వాత యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసి గరిటె పెట్టి కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేయండి. నేను తీసుకున్న 2 కట్టల గోంగూరకు వచ్చేసి ఒక 10 ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఇవి అంతగా మంట ఉండవు, అందుకని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఈ ఎండుమిర్చిని ముచ్చుకులు తీసేసి వేసేసి వీటిని దోరగా వేయించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే దోరగా వేగితే, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేసుకోండి. నేను తెల్ల గోంగూర తీసుకున్నాను కాబట్టి కొంచెం చింతపండు అనేది యాడ్ చేశాను. పుల్లటి గోంగూర అయితే మనం చింతపండు యాడ్ చేసే పని లేదు. ఇలా వేసేసి దోరగా వేగిన ఈ ఎండుమిర్చి తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇవి చల్లారే లోపల ఇందులో ఉన్న ఎండుమిర్చి మొత్తాన్ని తీసేసాం కదా. ఇదిగోండి 2 కట్టల గోంగూరని నేను కడిగి శుభ్రంగా వాటర్ వంపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ గోంగూరని కడాయిలోకి వేసేసుకున్నాం. ఇలా కడాయిలోకి వేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయండి. చక్కగా మనకు అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఇదిగోండి ఇలా రెడీ అవుతుంది అనమాట గోంగూర అనేది. మీకు వాటర్ అనేది ఇంకా ఎక్కడైనా ఉంది అనిపిస్తే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, వాటర్ అస్సలు ఉండదు. ఇలా మొత్తం గోంగూర అంతా కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ గోంగూరను దింపేసి చల్లారే లోపల మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసేస్తాం. ఇలా వేసేసి ఇందులోనే 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేయండి. అదే చేత్తో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, లైట్గా పసుపు యాడ్ చేసుకొని మూత పెట్టేసి చక్కగా మిక్సీ పట్టేయండి. మీరు ఇప్పుడు గోంగూర అనేది యాడ్ చేశారంటే మనకి ఎండుమిర్చి అనేవి నలగు, అందుకనే ముందుగా ఎండుమిర్చిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూసారు కదా, మనకి ఇలా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. ఇలా గ్రైండ్ అయిపోయిన ఈ ఎండుమిర్చిలోని ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న గోంగూరను కూడా వేయండి. ఇలా వేసేసి మూత పెట్టేసి రెండే రెండు తిప్పులు తిప్పండి, ఎక్కువగా కూడా పట్టొద్దు. ఎక్కువగా పట్టారంటే పేస్ట్ లాగా అయిపోతుంది మనకి. అందుకని ఇదిగోండి ఒకే ఒక్క తిప్పు తిప్పాను నేను, 2 తిప్పులు కూడా తిప్పలేదనమాట. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఇంకొకసారి మిక్సీ పట్టండి.
ఇలా పట్టేసి ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపించే గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. వేడి వేడి అన్నంలో వేసిచ్చారంటే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. మన రాజుల కాలం నాటి నుంచి కూడా ఈ గోంగూర పచ్చడి అంటే మంచి క్రేజ్ ఉందండి. ఇందులోనే ఇంకొంచెం ఉల్లిపాయలు కట్ చేసి యాడ్ చేసుకోండి, రుచి అనేది అదిరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్ది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి ఫాలో చేసేయండి. Thank you.